హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlog. మళ్ళీ మీ ముందుకు ఒక simple and tasty hygienic healthy ఒక స్వీట్ అయితే తీసుకొచ్చేసానండి. ఇంతకీ ఏం రెసిపీ అనుకుంటున్నారు? అదేనండి సగ్గుబియ్యం పాయసం. మీరు సేమియా పాయసం చూసుంటారు, అలానే పెసల పాయసం కూడా చూసుంటారు. కానీ ఇలాంటి ఒక పాయసం ఉంటుంది అని చెప్పి మీకు తెలుసా? ఆల్మోస్ట్ నాకు తెలిసినంత వరకు అందరికీ తెలిసే ఉంటదండి. ఎందుకంటే సేమియా పాయసంలోకి ఇవి యాడ్ చేస్తూ ఉంటారు.
కానీ
కానీ అలా యాడ్ చేస్తారే కానీ దీన్నే సపరేట్ గా చేసుకోరు. ఇప్పుడైతే నేను చేసి చూపించేస్తాను రండి. నేనైతే ఇక్కడ పక్కా కొలతలతో అయితే చెప్తున్నానండి. ఫస్ట్ అయితే ఒక కప్పు అయితే మెజర్మెంట్ తీసుకోండి.
నేనైతే
నేనైతే ఇక్కడ ఒక కప్పు సగ్గు బియ్యాన్ని అయితే తీసుకొని అందులోకి కొన్ని వాటర్ పోసి ఇంకా బాగా కడిగేసుకున్నానండి. ఆ కడుక్కున్న వాటర్ని వంపేసుకొని మళ్ళీ ఇంకో కొన్ని వాటర్ పోసుకొని ఇలా టూ అవర్స్ అయితే నానబెట్టేసుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తర్వాత ఇంకా సగ్గుబియ్యాన్ని అయితే ఇంకా చూసారు కదా, ఇంత బాగా నానిపోయిందనమాట.
టూ అవర్స్
తర్వాత మనం ఏ బౌల్లో అయితే వండుకోవాలనుకుంటున్నామో ఆ బౌల్లోకి ట్రాన్స్ఫర్ అయితే చేసుకునేద్దాం. మనం తీసుకుంది చిన్న సైజు సగ్గుబియ్యం కాబట్టి మనకి ఇప్పుడు చిన్నగా కనిపిస్తుందండి. కాకపోతే ఉడికిన తర్వాత ఇదే ఎక్కువ క్వాంటిటీతో అయినట్టుంటది. ఏ కప్పుతో సగ్గుబియ్యాన్ని తీసుకున్నామో అదే కప్పుతో మెజర్మెంట్ అయితే చేసుకోవాలి కదా. ఇంకా ఒక కప్పు సగ్గుబియ్యానికి నాలుగు కప్పుల వాటర్ అయితే పోయాలండి. అంటే వన్ బై ఫోర్ అనమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే నాలుగు కప్పుల వాటర్ అయితే పోసేసుకున్నాను. ఆ తర్వాత మూత పెట్టేసుకొని ఇంకా మనం దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఆల్రెడీ నానిపోయినది కాబట్టి, అంటే నానబెట్టుకున్నాం కదా, ఎక్కువసేపు ఏం ఉడకాల్సిన అవసరం లేదండి. ఒక సైడ్ ఈ సగ్గుబియ్యం ఉడుకుతూ ఉంటే ఇంకో సైడ్ మనము మిల్క్ అయితే పెట్టేసుకుందాం. పాయసానికి మెయిన్ కావాల్సింది మిల్కే కదండి. నేనైతే ఇంకో సైడ్ అయితే మిల్క్ అయితే పెట్టేసుకున్నాను. ఆ మిల్క్ కూడా కాగిపోతూ ఉంది. ఇంకో సైడ్ సగ్గుబియ్యాన్ని చూసారు కదా, ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. కరెక్ట్గా ఒక టెన్ మినిట్సే అంతే, బాగా ఉడికిపోయిందనమాట. ఇంకా ఇలా చేతితో ప్రెస్ చేస్తే మనకి ఉడికిందా లేదా ఎలా తెలుస్తుందంటే, ఇలా చేతితో ప్రెస్ చేస్తే ఒక బాల్ లాగా ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఇలా ప్రెస్ చేస్తే లోపల ఎలాంటి గంజి కానీ లేకుంటే టచ్ అవ్వకూడదు అనమాట. ఈజీగా మనకి మెల్ట్ అయిపోవాలి అలా అన్నట్టు. ఇంకా నేనైతే పాలు కూడా కాగిపోయాయండి. ఇంకా ఇందులోకైతే యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ సగ్గుబియ్యాన్ని కొంచెంసేపు ఆరనివ్వండి. ఆరిన తర్వాత ఈ పాలు అనేవి మిక్స్ చేయండి, అప్పుడే విరిగిపోకుండా ఉంటాయి, లేకుంటే విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇంకా మనమైతే మెజర్మెంట్ తీసుకున్నాం కదా కప్పు, అదే కప్పుతో మనం ఇక్కడ హైజెనిక్గా చేస్తున్నాను అని చెప్పాను కదా, అందుకోసం అని చెప్పేసి నేను ఇక్కడ బెల్లాన్ని అయితే తీసుకుంటున్నానండి. అంటే షుగర్ ప్లేస్లో ఒక కప్పు సగ్గు బియ్యానికి వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం అయితే తీసుకుంటున్నానండి. ఎందుకంటే మనం ఆల్రెడీ వాటర్ అయితే నాలుగు కప్పులు అయితే పోసుకున్నాం కదా, ఇంకా ఆ వాటరు ఆ సగ్గు బియ్యానికి అన్నిటికీ సరిపోయేటట్టు వన్ అండ్ హాఫ్ కప్ అయితే వేసుకున్నానండి.
ఇంకా
ఆ బెల్లం అనేది వాటర్లోకి బాగా మెల్ట్ అయ్యేలాగా మిక్స్ అయితే చేసుకోండి, బాగా కరిగిపోవాలి. అప్పుడే ఏదైనా డస్ట్ ఉంటే సపరేట్ అయిపోతుందండి.
డస్ట్
మనమైతే ఇక్కడ డైరెక్ట్ బెల్లం అయితే వేసుకోలేదు, ఎందుకంటే ఇంకా డస్ట్ ఏదైనా ఉంటే అలానే ఉండిపోతుంది అన్నట్టు.
ఇంకా
అలా మెల్ట్ అయిన బెల్లం వాటర్ ని ఇందులోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. అది కూడా ఫిల్టర్ చేసుకోవాలి, అప్పుడే ఏదైనా డస్ట్ ఉంటే మనకి బాగా క్లియర్ అయిపోతుందండి.
ఇదంతా
ఇదంతా కూడా గ్యాస్ కట్టేసిన తర్వాత, అంటే ఆఫ్ చేసేసిన తర్వాత చేసుకోండి. ఇంకా అలా బెల్లం వాటర్ ని పోసేసిన తర్వాత సిమ్ లో అయితే పెట్టేసుకోండి. మనకైతే సగ్గుబియ్యం బాగా ఉడికిపోయాయి, ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు.
ఇంకో సైడ్ అయితే మనం ఇలాచి పౌడర్ అయితే చేసేసుకుందాం.
నేనైతే
అయితే ఎలాంటి ఇన్స్టెంట్ పౌడర్ అయితే వాడనండి. ఇలాచి ఇలాగా ఆర్గానిక్గా అంటే అప్పటికప్పుడు దంచుకున్నదైతే స్మెల్ కూడా బాగుంటుంది, అలాంటి టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇంకా అలా నేను దంచేసుకున్న తర్వాత ఇందులోకి అయితే యాడ్ చేసేస్తున్నాను. ఇంకా దీనిలోకి ఎలాంటి కలర్ అయితే నేను యూజ్ చేయలేదండి. ఇది వచ్చేసి ఆర్గానిక్ కలరే అనమాట. దానంతటా అదే వచ్చింది. బెల్లం వేసాం కదా, ఆ కలర్ అండి. భలే ఉంది నిజంగా చూడ్డానికి. ఫస్ట్ అయితే ఏమో అనుకున్నాను కానీ ఆ తర్వాత నిజంగా చాలా బాగుంది. ఇంకా అదొక సైడ్ ఉంటే ఇంకో సైడ్ మనమైతే డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, వాటినైతే వేపేసుకోవాలి. అందుకు గీ అయితే తీసుకున్నానండి. ఇక్కడ గీ వాడితే ఏంటంటే టేస్ట్ ఇంకా కొంచెం డబుల్ అవుతుందన్నమాట. ఇంకా ఆ గీలోకి ఇక్కడ డ్రై ఫ్రూట్స్ నా దగ్గర ఏ ఉన్నాయో అవి మాత్రమే వేసుకొని, ఇంకా మీ దగ్గర ఏ ఉంటే అవైలబుల్గా వాటిని అయితే వేసుకొని వేపేసుకోవచ్చు అనమాట. పాయసంలోకి ఎలాంటి డ్రై ఫ్రూట్ వేసినా కూడా బాగుంటుంది, వాల్నట్ ఒకటి వదిలేస్తే అది కూడా వేసుకోవచ్చు, బట్ కొంచెం చేదుగా ఉంటుంది అంతే. ఇంకా అలా వేపేసిన డ్రై ఫ్రూట్స్ని ఇంకా దీంతోకైతే మిక్స్ చేసేసానండి. ఇంకా చూస్తున్నారు కదా, భలే టెంప్టింగ్గా ఉంది కదా, నిజంగా చాలా బాగుందండి. టేస్ట్ కూడా అంతే సూపర్గా ఉందన్నమాట. మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ. ఆల్రెడీ మనమైతే బెల్లం వేసుకున్నాం కదా, కాకపోతే టేస్ట్ ఏదైనా కొంచెం తగ్గినట్టు అనిపిస్తే ఇలా షుగర్ అయితే యాడ్ చేసుకోవచ్చండి, లేదు అంటే లేదనమాట. కాకపోతే బెల్లాన్ని షుగర్ని రెండు మిక్స్ చేస్తే మాత్రం టేస్ట్ అదుర్సో అదుర్సు. నేను ఈ రెసిపీకి పర్సనల్లీ ఇచ్చే టిప్ ఏంటంటే సగ్గుబియ్యమే కాదండి, సేమియా కూడా అంతే. కొంచెం ఆరిన తర్వాత చిక్కబడిపోతుంది, అందుకోసం అని చెప్పేసి కొంచెం మిల్క్ అనేది ఎక్కువగా యాడ్ చేసుకోండి. అంటే మనం చేసేటప్పుడే చాలా చాలా వాటరీగా ఉంటే మాత్రమే మనకి కొంచెం జారుడుగా ఉంటుంది, లేదు అంటే మాత్రం నిజంగా అది ఉప్మా అయిపోతుంది అనమాట.
ఇంకా
చూసారుగా నా స్టైల్లో సగ్గుబియ్యం పాయసం రెడీ. వేడి వేడి సగ్గుబియ్యం పాయసాన్ని కాసేపు చల్లారనిచ్చిన తర్వాత అలా స్పూన్ దించి తీసుకొని నోట్లో పెట్టుకుంటే ఉంటుందబ్బా అమృతమే. ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేసుకోండి. మరి ఎందుకు లేటు, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చేసి చూపించాను కదా, అస్సలు మిస్ చేయకుండా చేసుకొని తినేసేయండి. చేసుకొని తిన్న తర్వాత ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫైనలీ నేను కూడా టేస్ట్ చేసేసానండి, చాలా బాగా నచ్చేసింది. వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్ అందరికీ, ఉంటాను. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. బాయ్ అందరికీ, ఉంటాను.